దైవమర్మములు సహోదరుడు భక్త సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవమర్మములు జనవరి పదకొండు యహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సియోనుకు వచ్చెదరు వారి తలల మీద నిత్యానందముండును వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును గ్రంథం ముప్పై ఐదు తొమ్మిది దేవుని కృప యొక్క అద్భుతమును చూడి నీ జీవితం నాశనము చేయబడి ఒక ఎడారి వలె ఉన్నప్పటికీ తీసివేయబడినదంతయో నేను సమకూర్చదను సమకూర్చదను సమకూర్చదనని ప్రభు చెప్తున్నాడు ఆయన ఇచ్చు సంతోషం ఎంత అద్భుతమైనది నాశనము చేయబడినవి చెడిపోయినవి పోగొట్టుకున్నవి అన్నీ తిరిగి సమకూర్చబడి మంచివిగా చేయబడును దేవుని కృప అనేటి అద్భుతము ద్వారా పాపము అపజయముల వలన సంవత్సరముల కొలది నీవు నష్టపోయినవన్నింటినీ తిరిగి పొందవచ్చును అంతేకాదు నీవు నష్టపోయిన దానికంటే అధికముగా నీకు తిరిగి ఇవ్వబడును ఆయనను సంపూర్ణముగా అంగీకరించుము ఆయన ప్రేమతోనూ ఉచితముగాను తన సంపూర్ణతతో నీకు అందించున్న ఆ సంతోషములో కొంత భాగమును గాక పూర్తిగా అంగీకరించుము ఆయన తన సర్వమును మనకిస్తున్నాడు తిరిగి మన సర్వమును కోరుచున్నాడు నీ ప్రేమనంతటినీ సంపూర్ణముగా ప్రభువును పొందనిమ్ము అప్పుడు నీ హృదయము ఆనంద సంతోషములతో పాడుచుండును అట్లు దేవుని సంతోషం నీ బలమగును Praise the Lord.